నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న యువతిపై అత్యాచారం చేసిన కేసులో నిందితుడిని కరీంనగర్ త్రీ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ఘటన సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున జరిగింది.
కనిపిస్తలేదు.
లైన్ కొంచెం వెనకాల జరప. Right, okay
Sir okay.
sir, okay sir.
ఒక్క నిమిషం.
స్టార్ట్ చేయమంటారా?
సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది related to case of sexual assault registered in Karimnagar three town P S limits. Case fact ఏంటి అంటే ఆ, మనకి seventh September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత S H O three town, he visited the hospital, verified the facts and investigation లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. ఒక young lady victim was admitted in this private hospital on sixth September because of typhoid fever. Then seventh September early mornings between uh, two A M three A M, uh, one accused person who is working as a O T technician, అతను వచ్చారు ఒక షిఫ్ట్ టైమింగ్ లో. వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత, అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. హలో, విక్టిమ్ కి సెడేట్ చేసిన తర్వాత she was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్ కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తు లేదు, కానీ అంత ఫీల్ అయింది.
She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra, Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ కరీంనగర్ లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు. దీంట్లో ఇక్కడ కరీంనగర్ లో వచ్చిన తర్వాత he work as a ward boy in Orchid Hospital, then join Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్ లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్ కి వెళ్ళి ఆల్కహాల్ కూడా తాగారు. డ్రంక్ అండ్ కండిషన్ లో ఉంటే he came to duty. ఆ డ్యూటీలో then he use sedative injection to make the victim unconscious and committed sexual assault on her. ఇప్పుడు కేస్ రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ లో మనకి మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది. సీసీటీవీ ఎవిడెన్స్ లో అక్యూజ్డ్ ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది. దీంట్లో ఈజీగా కనపడుతుంది. టు ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేశారు. వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి he hit the offence scene of crime. కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది. సో దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది. Plus he was in drunk and condition. మనకి ఆ వైన్ షాప్ లో త్రాగిన ఆల్కహాల్ డీటెయిల్స్, ఫోన్ పేతో చేసిన ట్రాన్సాక్షన్ అన్ని మనకి ఎవిడెన్స్ దొరికింది. దాని అతని ఫోన్ లో ఉన్న pornography material is also important evidence. ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము. ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఆఫెన్స్ చేశారా లేదా, అది ఆ, ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీలో తీసుకొని ఇంకా further interrogation and collection of evidence ఉంటాయి. దీంట్లో any negligence by hospital administration, ఆ యాంగిల్ కూడా మేము చూస్తున్నాము. కలెక్టర్ మేడం అండ్ నేను ఈ- నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను. అక్కడ ఉన్న స్టాఫ్ కూడా మాట్లాడాము. అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము. దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడం కి. Then depending on report and inspection done by D M H O officials also, any negligence మనకి కనపడితే will take necessary action in that. Then Karimnagar town అందరికీ తెలుసు, ఇక్కడ it's hub of medical hub. ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. More than four hundred five hundred four hundred four hundred registered hospitals ఉన్నాయి. దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం it's sensational matter. ఎందుకంటే విత్ ట్రస్ట్ అండ్ నమ్మకం ఓన్లీ ఇక్కడ ఆ, జనాలు వస్తారు in times of medical need. కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్లో లాగా ప్లేస్ లో ఇట్లా జరిగితే, ఈ టైప్ ఆఫ్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ప్రైవేట్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి. దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. Next week probably it will done with all the main hospital in-charges and district officials, and it will be chaired by district collector madam. I have requested madam to conduct this meeting. దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి and what steps to be taken to prevent this. And with this I want to emphasize on one more thing, accused behavior. Now you see, accused ఇట్లా ఎందుకు చేశారు? క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి, but addiction to bad habit వల్ల ఇట్లా జరిగింది. నేను పర్సనల్ గా ఇంటరాగేట్ చేశాను. So I got to know that he is heavily addicted to alcohol. First, heavy addiction to alcohol. Second, addiction to porn. దీనివల్ల he develop this sexual lust and alcohol వల్ల he deterrence లేదు అంత. సో దీని ఇష్యూ వల్ల and plus he was in that position that as a O T technician he does not have అక్కడ immediate supervision. So and night టైంలో అక్కడ ఎవరు లేరు. He has knowledge of sedation sedative injection also. ఆ నాలెడ్జ్ వల్ల అండ్ ఆ సిచ్యువేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది. And mainly he's addicted to bad habits. దీంట్లో ముఖ్యంగా I want to through me this media platform I want to convey one more thing. Pornographic general for adults watching is legal, కానీ child pornography is illegal. So child pornography related మనకి స్ట్రిక్ట్ సెక్షన్ ఉన్నాయి, section sixty seven, sixty seven A B and section fifteen of POCSO Act. మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది. సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రఫీ వాచ్ చేస్తే, especially child pornography, we detect such cases. ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దెన్ థర్టీ కేసెస్ అయింది ఈ ఇయర్ లో, and we have taken strong action against those who watch child pornography, section fifteen POCSO Act కింద. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు. ఎవరైనా ఇట్లా అఫెన్స్ చేస్తే, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూజ్ చేస్తే, వాచ్ చేస్తే, ట్రాన్స్మిట్ చేస్తే అది పీనల్ అఫెన్స్. దీని మీద strict action we are taking. And general advice ఏంటి అంటే, with addiction of these bad habits it is happening. అతను ఒకటే ఉంటున్నారు ఇక్కడ, పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు, ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు. దీనివల్ల కూడా అంత జరిగింది. So these are certain things we need to learn from this case. And main thing is any kind of security lapse in hospital and hospital by hospital administration, దీని మీద మనది నిఘా ఉంది. అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి, ఇంప్రూవ్ చేయడానికి we are working with some security. Thank you very much.